చీకట్లో 4 గంటల నుంచి అయితే ఫ్రాక్స్ అయితే కుడుతున్నానండి. అయిపోయినప్పుడల్లా వీడియో అయితే తీసుకుంటూ ఉన్నాను అనమాట, మీకు చూపిద్దామనేసి. సో నేను నైట్ అయితే కట్ చేసుకున్నాను, నైటే కట్ చేసుకున్నాను అనమాట. 5 ఫ్రాక్స్ కట్ చేసుకున్నాను, నైటే కట్ చేసుకుని పనుకున్నాను. చీకట్లో 4 లేసి అయితే ఫ్రాక్స్ అయితే కుట్టాను అనమాట. టోటల్గా 10:30 కల్లా 5 ఫ్రాక్స్ అయితే అయిపోయాయి. సో మీకు చూపిస్తా చూడండి, ఈ విధంగా అయితే కుట్టాను అనమాట. డిజైనర్స్ అన్ని డిజైనే పెట్టేసాను అనమాట. సో చూసారు కదా ఈ విధంగా. ఇది వచ్చేసి లంగా చోళి, ఇది వచ్చేసి ఒకసారిలోనే 2 తీసుకున్నాను అనమాట. మీకు వివరంగా అయితే చూపించాను, లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది వీడియోలో. సో ఇవన్నీ నేను ఏవేవి ఎంతెంత రేట్ అనేవి కూడా మీకు చెప్తానండి. నెక్స్ట్ వీడియోలో ఒక ప్రత్యేకంగా ఒక వీడియో అయితే చేస్తాను అనమాట. ఇప్పుడు అయిపోయినాయండి. నేను మిషన్ అయితే ఇప్పుడు స్టాప్ చేసేసాను అనమాట. అంటే కొద్ది ఒక 5 నిమిషాలు స్టాప్ చేసేసి, సో 5 ఫ్రాక్స్ అయితే కుట్టాను అనమాట. చీకట్లో లేసి 5 ఫ్రాక్స్ అయితే కుట్టాను. టైం వచ్చేసి 10:30 అయితే అవుతుంది అనమాట. 10:30 11 అవుతుంది. సో 11 ఇప్పటికి నేను దిగాను అనమాట. 10:30కి దిగేసి బ్రష్ చేసుకొని టిఫిన్ చేసేసి మళ్ళీ ఇంకా మిషన్కి అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఫ్రాక్స్ వచ్చేసి 5 ఫ్రాక్స్ అయితే కుట్టాను అనమాట. ఆ ఫ్రాక్స్ అయితే మీకు చూపిస్తా పదండి. ఇవేనండి 5 ఫ్రాక్స్ చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి ఇదొక ఫ్రాకు, ఇదొక ఫ్రాక్, ఇదొక ఫ్రాక్ కుట్టాను ఇప్పుడు. ఈ శారీలోటి 2 ఫ్రాక్స్ అనమాట. ఇవి ఒకటి లంగా చోలి, ఇది లంగా చోలి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ నాదేనండి. ఇది మిగిలిన సన్నగా ఉన్న వాళ్ళకి కుడుతుంటాం కదా, అప్పుడు మిగిలినప్పుడు వాళ్ళకి వేసాను అనమాట. సో ఇది వచ్చేసి ఇంకొక ఫ్రాక్ అనమాట. ఇది వచ్చేసి నాకు చాలా బాగా నచ్చింది. నడుము దగ్గర రెడీమేడ్ డ్రెస్ మాదిరిగా పెట్టేసాను అనమాట. సో ఇక్కడ కింద కుచ్చి పెట్టేసాను. ఇది లాంగ్ ఫ్రాకే అనమాట, కానీ చాలా బాగుంది. సో ఇప్పటికి ఎన్ని అయిపోయినాయి, 3 అయిపోయినాయి కదా. ఇది వచ్చేసి 4వ ఫ్రాకు. ఈ 3 పెద్ద ఫ్రాక్స్ వచ్చేసి ఒక ఇంటి అంటే అక్క చెల్లెలు అనమాట ఇవి. సో ఈరోజు మార్నింగ్ వచ్చి తీసుకెళ్తాము, హాస్టల్ దగ్గరికి వెళ్తాం పిల్లల దగ్గరికి అనేసి అంటే చీకట్లో లేచి కుట్టేసా అనమాట. సో ఇదొక ఫ్రాకు, ఇంకొక ఫ్రాక్ వచ్చేసి ఇది. సో ఇంకా మిషన్ అయితే మళ్ళీ ఇప్పుడు బ్లౌజెస్ అయితే ఉన్నాయి స్టిచ్చింగ్ చేసేటివి. సో ఇది వచ్చేసి ఇంకొక ఫ్రాక్ అనమాట. మొత్తము 5 ఫ్రాక్స్ అయితే కుట్టేశాను. సో ఇంక ఇప్పుడు మిషన్ అయితే పెట్టేసుకోవాలి. మిషన్ వచ్చేసి ఈ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేయాలని, ఇంక ఇవి కూడా డ్రెస్సులు కుట్టేటివే, కానీ ఇంక ఇప్పుడు అబ్బో అని చెప్పాను అనమాట. ఇవి డ్రెస్సులు కుట్టేటివి. ఇదైతే నాకు బ్లౌజ్ మీ కుట్టంగా మిగిలిన క్లాత్ అనమాట, దానికి జాయిన్ చేసేస్తానని చెప్పేసాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజు, ఈ శారీలో బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకోవాలి, అలాగే కుట్టాలి. ఇంకా ఉన్నాయండి ఒక 3 బ్లౌజెస్ అయితే ఉన్నాయి అర్జెంటువి. సో ఇంకా అవి కూడా కుట్టేసుకోవాలి. కుట్టేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ కలుద్దాము. సో కుట్టేసిన తర్వాత చూపిస్తాను మొత్తము. ప్రతి ఒక్క చాలా చాలా ఉన్నాయండి కుట్టేటివి, అందుకోసమే నేను ఇంకా వీడియోస్ అయితే ఎక్కువ తీయట్లేదు. సో మిషన్ దగ్గర చూడండి సిరిగి ఎలా పడిపోయిందో. ఇదంతా చీకట్లోంచి కుట్టినటువంటి క్లాత్లే అనమాట. ఇదంతా తీసేసేయాలి. మళ్ళీ నాకేంటంటే దారాలు పడినా ఏం కనిపించవన్నమాట. బాబిన్స్ సూదులు ఏమన్నా పడినా అందులో పిల్లలు వస్తుంటారు కదా, అంటే కుట్టించుకోవడానికి వచ్చిన కస్టమర్లతో పాటు తన పిల్లలు అట్లా తోలుకొచ్చుకుంటూ ఉంటారు. సో వాళ్ళకందుకు దైవగిన కుచ్చుకుంటాయి అనేసి ఫస్ట్ ఇవి అయితే తీసేసేయాలి.
సో ఫైనల్గా అయితే కనుక ఇది మొత్తం ఫస్ట్ క్లీన్ చేసుకొని కొంచెం పని అయితే ఉంది. పని ఇంకా ఇంట్లో పని అయితే పక్కన పెట్టేస్తాను, వంట అయితే చేయాలి. కానీ పొద్దున అయితే అత్త చేసింది అనమాట ఉప్మా, నేనైతే ఏం చేయలేదు. ఇంకా లేచినాను, మిషన్కి అయితే ఎక్కేసిన అనమాట. సో ఇంకా అత్త చేసేసింది, ఇప్పుడు బ్రష్ చేసుకొని తినేసిన అనమాట. సో ఇప్పుడు ఇంకేం చూపిస్తా పదండి అత్త చేసినటువంటి వంట. సో నేను మళ్ళీ చీకట్లో లేచినప్పుడు టమోటా అంటే చిత్రాన్నం అయితే చేశాను అనమాట. చిత్రాన్నం చేశాను. మా ఆయన డ్యూటీకి వెళ్తుంటే తనకి చిత్రాన్నం అయితే క్యారెట్ అయితే కట్టి పంపించాను. ఇంకా పిల్లలు ఇంటికాడ ఉన్నారు కదా తింటారనేసి పిల్లలకైతే ఇంకొంచెం ఉండిచ్చాను అనమాట చిత్రాన్నం. ఇక్కడ వచ్చేసి మా అత్త ఉప్మా చేసింది, ఉప్మా దీంట్లో ఉంది అనమాట చట్నీ. సో ఇంత ముందుకు గారెల పాకు కొద్దిగా మిగిలింటే ఆ పాక అయితే మా అత్తని కాల్ చేసింది అనమాట. ఇప్పుడు సండే కదా ఇంటికాడ ఉందనేసి కాల్ చేసింది. సో ఇంకా వెళ్తానండి, ఇంకా వెళ్ళేసి బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను.